హెయిర్ ఫాల్ తగ్గటానికి, హెయిర్ గ్రోత్ పెరగటానికి మీరు హెల్తీ డైట్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి ఫ్యాట్ లాస్ అవ్వటానికి, ఇంకా హెయిర్ గ్రోత్ పెరగటానికి, హెయిర్ ఫాల్ తగ్గటానికి మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. మీ డైట్లో ఇలాంటి ఫుడ్ యాడ్ చేసుకున్నట్లయితే ఇవన్నీ రిజల్ట్ అనేది వస్తాయి. ఫస్ట్ అయితే పెసర్లని ఒక ట్వెల్వ్ అవర్స్ అండి సోక్ చేసుకోవాలి. మీ క్వాంటిటీ అంటే ఎంత మెంబర్స్కి తీసుకోవాలనేది. ఇది మా ఫ్యామిలీ, మా పిల్లలు కూడా తింటారండి. సో అందుకే నేను కొంచెం ఎక్కువనే నానబెట్టుకున్నాను. ఇలా ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకున్న వాటిని ఒక హాఫ్ అన్ అవరు ఒక క్లాత్లో వేసి కాసేపు అట్లా ఆరనివ్వాలండి. అట్లా ఆరనిచ్చినట్లయితే దాంట్లో మొలకెత్తినాక జిగురు అనేది రాకుండా ఉంటుంది, విడివిడిగా ఫ్రెష్గా వస్తాయన్నమాట. So after twenty four hours ఇవి ఎలా మొలకలు వచ్చాయి అనేది చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా ఎంత పెద్దగా వచ్చినాయో మొలకలు. ఆ మొలక అనేది ఎంత పెద్దగా ఉంటే వాటిలో పోషకాలు అంత మరింత ఉన్నట్లు మనకి చాలా మంచిగా వచ్చినవి. కొంచెం కూడా అట్లా జిగురు అనేది బంక బంక అట్లా ఏమీ లేదు. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి అవి. వీటిని డైరెక్ట్గానైనా ఇలా తినేయచ్చు, బట్ ఇలా పచ్చివి తీసుకోవడం వల్ల త్రోట్ పెయిన్ అనేది వస్తుంటుంది కొంతమందిలో, నాకైతే వస్తుంటుంది. సో అందుకే వీటిని ఒక ఫైవ్ మినిట్స్ మనం స్టీమ్ చేసుకోవాలి. అలా స్టీమ్ చేసుకొని తీసుకున్నట్లయితే త్రోట్ పెయిన్ అలాంటివి ఏమీ రాదండి. సో నేను ఇక్కడ ఎలా స్టీమ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. స్టీమర్ లేదు నా దగ్గర, సో నేను ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో వాటర్ వేసుకొని పైన ఇంకొక జల్లి గిన్నె లాంటిది పెట్టుకొని దాంట్లో ఈ మొలకెత్తినవి పెసర్లు వేస్తున్నాను. అలాగే నేను వీటితో పాటు పల్లీలు కూడా ఒక ట్వెల్వ్ అవర్స్ సోక్ చేశానండి. మార్నింగ్ సోక్ చేసా, ఈవినింగ్కి ఇదిగో ఇలా అయ్యాయి. వీటిని కూడా ఇప్పుడు మనము వీటిలోనే యాడ్ చేసి స్టీమ్ చేసుకోవాలండి. ఇలా వీటిని ఒక హై ఫ్లే హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ సోక్ చేసుకుంటే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మళ్ళీ దాంట్లో మనకి విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి తగ్గుతాయి. సో ఒక five minutes, just five minutes అంతే ఎనఫ్. అది త్రోట్ పెయిన్ అలా ఏమీ లేని వాళ్ళైతే డైరెక్ట్గానైనా తీసుకోవచ్చండి. ఇంకా మీకు టైం కూడా సేవ్ అయిపోతుంది అలా తీసుకున్నట్లయితే. సో నాకు కొంచెం త్రోట్ పెయిన్ ఉండటం వల్ల నేను ఇలా ఒక ఫైవ్ మినిట్సే స్టీమ్ చేసుకొని వీటిని తీసుకుంటున్నానండి. మనము హెయిర్ గ్రోత్ అవ్వటానికి ఇంకా వెయిట్ లాస్ అవ్వటానికి కాస్ట్లీ ఫుడ్స్ అంటే లైక్ బాదం, వాల్నట్స్, ఇంకా చియా సీడ్స్ ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి. అమ్మో అంత కాస్ట్ మేము పెట్టలేము, ఇంకా అలాంటివన్నీ కొనుక్కోవాలంటే మా ఆస్తులు అమ్ముకోవాలి, ఇలాంటి డైలాగులు అలాంటివన్నీ వస్తుంటాయి కదండి. సో మనము మన బడ్జెట్లో ఉన్నటువంటి ఫుడ్స్ తోటి మనము హెల్దీ డైట్ అనేది తీసుకోవచ్చండి. అది ఎలాగనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. మనము బాదం ప్లేస్లో పల్లీలు తీసుకోవచ్చండి. సేమ్ ఉంటుంది మనకి, దాంట్లో ఎలాంటి క్వాలిటీస్ అంటే ప్రోటీన్స్, విటమిన్స్ ఎలా ఉంటాయో పల్లీలో కూడా సేమ్ ఉంటాయి. నెక్స్ట్ వాల్నట్స్ ప్లేస్లో కూడా ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవచ్చండి. అవే అవిసె గింజలు ఉంటాయి కదండి, అవే అన్నమాట. ఇంకా చెప్పాలంటే వా వాల్నట్ కన్నా కూడా ఫ్లాక్స్ సీడ్స్లోనే ఎక్కువగా ఉంటాయంట. నెక్స్ట్ చియా సీడ్స్ ప్లేస్లో సబ్జా గింజలు తీసుకోవచ్చండి. అసలు చెప్పాలంటే మనకి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఎందుకు అవుతుందంటే బాడీలో హీట్ ఉండడం వల్ల కూడా అవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆ హీట్ని కంట్రోల్ చేసుకోవాలి. అది ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే సబ్జా గింజల్ని వాటర్లో నానేసుకొని ఆ వాటర్ తాగినట్లయితే మనకి బాడీలో హీట్ అనేది తగ్గుతుందండి. సో ఇంకా బార్లీ వాటర్ ఇలాంటివన్నీ ఉంటాయి మనకి బడ్జెట్లో కావాల్సినవి. మనము అంత కాస్ట్లీనే పెట్టి చేయాలని ఏం లేదండి. కాస్త మనము ఓపిక చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి healthy food and healthy lifestyle అలవాటు అయిపోతుంది. సో దీనివల్ల మనకి మనీ ఎక్కువేం కాదు అండ్ మంచి రిజల్ట్ అనేది వస్తుంది మన హెయిర్కి అండ్ మన స్కిన్కి కూడా అండి. సో మనము హెయిర్ కోసం ఏవైతే చేస్తామో అవన్నీ కూడా మన స్కిన్కి కూడా రిలేటెడ్గా ఉంటాయండి. మన స్కిన్ కూడా గ్లో అనేది వస్తుంది, ఇంకా స్మూత్నెస్ అనేది కూడా వస్తుందన్నమాట. ఇవి జ్యూసెస్ తీసుకున్నా కానీ, ఇలాంటి హెల్దీ ఫుడ్ తీసుకున్నా కానీ, సో మనము ఇంకా ఫేస్లో గ్లో అనేది కూడా వస్తుంది ఇలాంటి హెల్దీ ఫుడ్ తీసుకున్నట్లయితే. స్ప్రౌట్స్ ఇంకా ఇవన్నీ కూడా మనము ఈవినింగ్ సెవెన్ లోపే తీసుకోవాలండి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది వెయిట్ లాస్కి అయినా, ఇంకా మన డైజెషన్ కూడా బాగుంటుందన్నమాట. మన గట్ హెల్త్ అనేది బాగుంటే హెయిర్ ఫాల్ అనేది, హెయిర్ గ్రోత్ అనేది కూడా మంచిగా ఉంటుందన్నమాట, కంట్రోల్లో ఉంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఎక్కువ మందికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. సో ఇది అండి వీడియో వచ్చేసి. Please like and share, subscribe to my channel and thanks for watching. Do follow for more videos. చలో బాయ్.